అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో శాంతి ర్యాలీ నిర్వహించి పాస్టర్ ప్రవీణ్ మృతిపై సిబిఐ విచారణ జరిపించి క్రైస్తవులకు న్యాయం చేయాలంటూ పెద్దపెట్టున నినాదాలు చేశారు పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమాస్పద మృతిపై ప్రభుత్వం పూర్తిస్థాయి విచారణ జరిపించి న్యాయం చేయాలని కోరుతూ పాస్టర్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రామచంద్రపురం క్రైస్తవులు భారీ ర్యాలీ నిర్వహించారు అనంతరం రామచంద్రపురం డిఎస్పీ రఘువీర్ ఆర్డి కార్యాలయ సూపరిండెంట్ లకు వినతి పత్రాలు అందజేశారు ఈ శాంతి ర్యాలీ కార్యక్రమంలో రామచంద్రపురం నియోజకవర్గ క్రైస్తవ సంఘాల పాస్టర్లు క్రైస్తవ సంఘాల పెద్దలు పాస్టర్ జేఏసీ అధ్యక్ష కార్యదర్శిలు విక్టర్ నంద గునిపే విజయరాజు మాట్లాడారు పాస్టర్ ప్రవీణ్ అనుమానాస్పద మృతిపై వేగవంతంగా నిజ నిజాలు నిగ్గు తేల్చి న్యాయం చేయాలన్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో దాదాపు తొమ్మిది మండలాలు మూడు మండలాల్లో తొమ్మిది ఫిలోషిప్ తరఫున ఈరోజు శాంతిరాలి కీర్తి ప్రగ ప్రగడాల ప్రవీణ్ గారి విషయంలో న్యాయ సమ్మతమైన విచారణ జరగాలని ప్రభుత్వం ప్రభుత్వాన్ని మేము మరి విన్నవించడానికి ఈరోజు అడ్డుబాటు తీసుకురావడం జరిగింది వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ప్రత్యేకంగా మరి క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి అన్యాయం ఈ విషయంలో పూర్తి న్యాయం చేకూర్చాలని దర్యాప్తు సంస్థలు ప్రారంభించాయి ప్రభుత్వాలు కూడా స్పందించాయి వేగవంతంగా ఈ నిజాలు ఏమిటి ఎంచేతనంటే గాలి కబుర్లు వస్తున్నాయి వారి లో రకరకాల మాటలు వస్తున్నాయి వారి మీద లేనిపోయిన అపావాలు వస్తున్నాయి అవి ఏమిటో నేను నిజాలు తేల్చాలని మరి వారి యొక్క సతీమని ఆల్రెడీ చెప్పింది నేను చంపిన వారు ఎవరై ఒక చంపినట్లయితే వారు నేను క్షమిస్తున్నానంటుంది ఇప్పుడు మేము కోరుకునేది కూడా వారు శిక్షించమంటలేదు వారు ఎవరో తేల్చి ఈ యొక్క దేవు ఈ క్రైస్తవుల మీద ఇటువంటి అన్యాయాలు జరుగుతున్నాయి వీటిని రాబోయే రోజుల్లో ఇలాంటివి పునరావృతం కాకుండా పాస్టర్లని మరి క్రైస్తవుల్ని మరి కాపాడాలని వీరు భారతదేశంలో పుట్టిన వారు వి బోన్ ఇండియా వి బ్రాటప్ ఇన్ ఇండియా మేము భారతదేశంలో పుట్టిన వారు భారతదేశంలో పెరుగుతున్నాం విశ్వాసం వేరంతే ఆ విశ్వాసం గురించి అన్యాయంగా ప్రజల్ని ఒక ఈరోజు ఒక మంచి నాయకుడు మంచి సమర్థుడు ఒక ప్రొఫెసర్ మంచి జ్ఞానవంతుణ్ణి మేము కోల్పోయామని క్రైస్తవ లోకంలో చాలా విచారం వ్యక్తం చేస్తూ మాకు న్యాయం కావాలని ఈరోజు అనేకమైనటువంటి పార్టీలు మాకు సంఘీభావం తెలియజేస్తే వారికి కూడా వందనాలు తెలియజేస్తూ తెలియజేస్తూ మరి మా మాటలు ముగిస్తూ ఉన్నాం జాయింట్ యాక్షన్ కమిటీ రామచంద్రపురం నియోజకవర్గానికి అధ్యక్షుడిగా ఉన్నాను మరి ఇటీవల పగడాల ప్రవీణ్ కుమార్ గారి అనుమానాస్పద స్మృతి మరి అనేక మందిని కదిల్చివేసింది మరి దాని విషయమై మా డిమాండ్ ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ చేసి ప్రభుత్వం వారు దాన్ని సాల్వ్ చేయాలని ఒకటి పైగా ఇలాంటి మత చాందస్తువాదులను అరికట్టాలని క్రైస్తవులకు రక్షణ కల్పించాలని మా డిమాండ్స్ కోరుకుంటూ మరి మేము పోలీసు వారిని పర్మిషన్ అడగడం జరిగింది ర్యాలీ పెట్టుకుంటామని అంటే ఒక ఐదు వందల మంది అని చెప్పాం తీరాబాద్ చూస్తే సుమారు ఆరు వందల సంఘాల నుంచి ఒక్కొక్క సంఘం నుంచి యాభై మందిని స్పందించి దగ్గర దగ్గర ముప్పై వేల మంది రెడీగా వచ్చేస్తున్నారని వాళ్ళకి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వారు చెప్పడం వల్ల ర్యాలీ క్యాన్సిల్ చేయడం జరిగింది బైక్ ర్యాలీ ఈ శాంతియుత ర్యాలీ అయితే మళ్ళీ మేము రిక్వెస్ట్ చేసి మేము ఐదు ఆరు వందల కంట మించకుండా ఉంటామని చెప్పి రిక్వెస్ట్ చేసుకొని చైక పోలీసు వారు మాకు చాలా సహకరించారు మరి రాజకీయ నాయకులు అలాగే సహకరించారు ముస్లిం సహకరించారు మరి దళిత కూడా సహకరించి ఈరోజు అద్భుతమైన ఫీస్ ర్యాలీ చేసి డిమాండ్ సిబిఐ ఎంక్వైరీ చేయించాలని ఒక డిమాండ్ అండి తర్వాత క్రైస్తవులపై జరిగే అత్యాచారాలను అరికట్టాలని మత చాందస్తు వాదులను అరికట్టాలని అడుగుతున్నామండి హిందూ దేశంలో ఉన్నటువంటి మనమంది హిందూ పరిగణించబడతాము అయితే కొంత మంది సతంగా కొన్ని రాష్ట్రాల్లో కూడా సంఘర్షణలో తండ్రి ప్రాణ ప్రజలందరూ ప్రే దృష్టిలో ఈ కాలంలో ఉన్నట్లయి పరిచి क्राइस्ट लाइक क्राइस्ट लाइक